ఏంటి, ద్రుపదుడు ద్రోణాచార్యులు వీళ్ళిద్దరు మిత్రులు, ఒకే గురుకులంలో చదువుకున్నారు. అయితే ద్రోణాచార్యులు బ్రాహ్మణుడు, సో ద్రుపదుడు క్షత్రియుడు. సో క్షత్రియులు అంటే ఆటోమేటిక్గానే వాళ్ళకి రాజ్యం సంపదలు అన్నీ ఉంటాయి. సో విద్య అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరు మంచి మిత్రులు. విద్య అయిపోయిన తర్వాత ఇద్దరు వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు. సో ఇద్దరు వాళ్ళు ఇద్దరు వివాహం చేసుకున్నారు. సో అయితే ద్రోణాచార్యులు వివాహం చేసుకున్నాడు. సో కృపి, సో కృపాచార్యులు యొక్క చెల్లి, సో కృపిని చేసుకున్నాడు. అయితే ద్రోణాచార్యులు చాలా పేదవారు. తన యొక్క పుత్రుడు అశ్వత్థాముడు, అశ్వత్థాముని పోషించుకోగలిగినటువంటి శక్తి కూడా, అతనికి పాలు పోయగలిగేటువంటి శక్తి కూడా అతని దగ్గర లేదనమాట. సో అంత నిరుపేద. అయితే ద్రోణాచార్యుడు ఒకసారి వెళ్ళి సో తన యొక్క మిత్రుడు ద్రుపదుడిని రాజు కాబట్టి వెళ్ళి సహాయం అడిగాడు. సో కనీసం కొన్ని ఆవులు నువ్వు, సో అంటే సహాయం అడగడానికి వెళ్ళాడు. వెళితే రాజ్యసభలో ద్రుపదుడు ద్రోణాచార్యుని చూసి చూడనట్టున్నాడు అనమాట. అంటే ఏమి తెలియనట్టుగా, సో ఎప్పుడో కొత్త వ్యక్తి వచ్చినట్లుగా అతన్ని ఏమి సత్కరించలేదు, ఆహ్వానించలేదు. సో దానివల్ల అపమానాన్ని పొందాడు. యాక్చువల్లీ ద్రోణాచార్యులు అపమానాన్ని పొంది వెనక్కి వచ్చేసారు. ఆ తర్వాత కురుక్షేత్రం అంటే సారీ కురువంశం, సో భీష్మదేవుణ్ణి ఆశ్రయించి సో ఆ యొక్క పాండవులకి యుద్ధ విద్యలు నేర్పడానికి గురువుగా చేరి ఆ విధంగా సో మనం చూస్తాం. అంటే ఆయన యొక్క స్థితిని పొందాడు, ధనాన్ని పొందగలిగాడు. సో అయితే ఈ యొక్క ద్రోణాచార్యుడికి హృదయంలో ఒక రకమైన బాధ కలిగిందనమాట. తన మిత్రుడు తన యొక్క ధన అహంకారంతో, ద్రుపదుడు ధన అహంకారంతో తన్ను గుర్తుపట్టి కూడా గుర్తుపట్టినట్టు, మిత్రుడిని గుర్తుపట్టినట్టుగా ఇలా వ్యవహరించాడే, ఇతనికి గుణపాఠం చెప్పాలి, బుద్ధి చెప్పాలి అని చెప్పేసి మనసులో పెట్టుకొని ఉంచుకున్నాడు అనమాట. ఎప్పుడైతే పాండవులు కౌరవులు ఇద్దరు సో యుద్ధాన్ని అంటే ఆ యొక్క గురుకులంలో విద్యాభ్యాసాన్ని పూరించుకున్న తర్వాత సో పాండవులుని అడుగుతారు అనమాట. ఫస్ట్ కౌరవులను అడుగుతాడు, సో మీరు గురుదక్షిణ ఇవ్వాలి ఏమని అడిగితే ఈ యొక్క కౌరవులు సో ద్రోణాచార్యులు చెబుతారు, ఈ ద్రుపదుని జయించి తీసుకురండి, బంధించి తీసుకురండి అని చెప్తే వాళ్ళు బంధించలేకపోతారు. తర్వాత పాండవులు ఐదుగురు వెళ్ళి బంధించి తీసుకొస్తారనమాట. సో ద్రుపదుడిని తీసుకొచ్చిన తర్వాత ఇంకా అప్పుడు ద్రుపదుడికి చెప్తాడనమాట, అర్థమైందా తన యొక్క శక్తి. సో ద్రోణాచార్యుడు తన యొక్క శక్తిని నిరూపించుకున్నాడు. సో అయినా సరే ఇంకా తనకి మళ్ళీ తిరిగి తన యొక్క రాజ్యాన్ని తన యొక్క భిక్ష రూపంలో తిరిగి ఇచ్చేస్తాడు. ఇంకా ఇది ద్రుపదుడు మనసులో పెట్టుకుంటాడు ఈ యొక్క అవమానాన్ని. సో ఇంత ఘోర అవమానాన్ని చేశాడు ఈ ద్రోణాచార్యుడు సో అని చెప్పేసి అతను ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పేసి ఒక యజ్ఞం చేసి ఆ యజ్ఞం నుంచి ఎటువంటి యజ్ఞం యొక్క సంకల్పం ఏంటి అంటే, సో ద్రోణాచార్యుని చంపగలిగేటువంటి ఒక శక్తివంతమైనటువంటి బాలుడు నాకు తనకు కలుగుగాక అని చెప్పేసి యజ్ఞాన్ని చేశాడు. ఆ యజ్ఞం నుంచే ద్రౌపది ప్లస్ దృష్టద్యుమ్నుడు ఇద్దరు ఆవిర్భవిస్తారు. వాళ్ళిద్దరూ యజ్ఞపుత్రులు అనమాట, యజ్ఞపుత్రికా పుత్రుడు. సో యజ్ఞం నుంచి సాక్షాత్తు ఉద్భవించిన వాళ్ళు. సో అయితే ఇంకా ఆ యొక్క సో ధృష్టద్యుమ్నుడు విద్య నేర్చుకోవడం కోసం, విద్య నేర్చుకోవాలి కాబట్టి ఇంకా రాజు పుత్రుడు ఇంక గురువు కావాలి కాబట్టి ద్రుపదుడు ఏం చేస్తాడు? ద్రుపదుడు ఈ యొక్క ధృష్టద్యుమ్నుడు తన పుత్రుడైనటువంటి దృష్టద్యుమ్నుడిని సో ద్రోణాచార్యుల దగ్గరికి పంపుతాడు అనమాట, విద్య నేర్చుకోవడం కోసం. సో అనేక రకాల నుండి సో యుద్ధ విద్యలు నేర్చుకోవడం కోసం. ఇంకా ద్రోణాచార్యుడు ఒక బ్రాహ్మణుడు అయి ఉండి, ఒక గురువు అయి ఉండి, ఎవరైతే విద్య అభ్యసించడానికి అర్థిస్తారో, విద్యార్థి అంటే విద్యని అడుగుతారో, భిక్ష అనమాట. విద్యార్థి అంటే ఏంటి? మనం విద్యార్థులు అంటే విద్యను మనం భిక్షగా పొందుతున్నాం. సో అది అటువంటి భావం ఉండాలి యాక్చువల్లీ. సో విద్యార్థులకు ఎప్పుడైనా సరే సో గురువు పట్ల సో బెగ్గింగ్, ధనాన్ని అర్థించుకున్నట్టుగా ఇది విద్యను అర్థించుకుంటున్నాం. సో అలా విద్యను అర్థిస్తూ వెళ్ళాడు కాబట్టి ద్రోణాచార్యులు సో అతని యొక్క అర్జీని స్వీకరించి శిష్యుడిగా చేసుకుంటాడు. కానీ ద్రోణాచార్యులు తెలుసు ఈ యొక్క దృష్టద్యుమ్నుడే పుట్టాడు నన్ను చంపడానికి అని చెప్పి. అయినా సరే ఒక బ్రాహ్మణుడు అయి ఉండి, సో ఒక గురువు అయి ఉండి, సో తిరస్కరించకూడదు కాబట్టి సో విద్యార్థిగా స్వీకరించి అన్ని విద్యల్ని నేర్పించాడు. ఆ యొక్క ఈ విద్యార్థి, ఈ యొక్క స్టూడెంటే అతన్ని చంపబోయేవాడు అని చెప్పి తెలిసి కూడా చేశాడు. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క సమయం ఆసన్నమైంది. ఇంకా.